Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఆ రోజు మేము ఊరు వెళ్ళిన రోజు ఒక మొక్కుబడికి వెళ్ళామని చెప్పాను కదండి, ఇంతకుముందు వ్లాగ్లో చెప్పున్నాను కదా. దాంట్లో పూర్తి వ్లాగ్ ఇంకా పెట్టలేదండి, అది సెకండ్ పార్ట్, ఇది థర్డ్ పార్ట్. దాంట్లో చాలా లెంత్ అయిందని నేను కొంచెం కొంచెంగా పెడుతున్నాను అప్పుడప్పుడు. సరదాగా చూస్తారని మీరు కూడా ఒకసారి అయితే చూసేయండి. నా సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియో, నా ఛానల్ని. మంచి మంచి వీడియోలతో మీ ముందుంటాను. ఇంకైతే మేమందరం ఇంకా వచ్చేసరికి ఖాళీగానే ఉన్నింది గుడి అనమాట. సరే, ఇంకా వాటర్ రాలేదనమాట అక్కడైతే. సరే, కొంచెంసేపు లేటే అయిపోయింది. ఇంకా వంటలు వండే వాళ్ళకి తొందర తొందరగా చేసి ఇవ్వాలి కదా. సరే అని చెప్పని కరెంటు పోయింది వేరే. కరెంటు వచ్చేదాకా మేమేం చేసాము, ఇంకా ఏదో అక్కడ తొట్లు కట్టి పెట్టున్నారు, అక్కడ నీళ్ళు ఎత్తుకొని ఇంకా శిలలంతా ఉన్నాయి కదా, రాగి చెట్టు, వేప చెట్టు ఇట్లా ఉన్నాయి అక్కడ. అమ్మవార్లంట, కొమ్మేపల్లమ్మ గుడి. ఆ గుడి అక్కడంతా ఇలాగ సత్రం ఉందని చెప్పాను కదా ఇదివరకే, ఇలాగా ఉంటుందండి. ఇంకా మేమంతా సుప్రియ, నేను, ఇంకా అత్తమ్మ, చిన్న అత్తమ్మ, పెద్ద అత్తమ్మ, మా అత్తమ్మ రాలేదు. మా అత్తమ్మ పెద్ద పెద్ద అత్తమ్మ వాళ్ళకి అందరికీ కూడా. కాకపోతే మా అత్తమ్మ రాలేదు, పళ్ళు నొప్పి అని ఇంట్లోనే ఉండిపోయింది. మా చిన్న అత్తమ్మ, బుజ్జత్తమ్మ వాళ్ళదే మొక్కుబడి వచ్చామన్నమాట. ఇంకా స్వాతి జంట వచ్చారు, సుప్రియ జంట వచ్చారనమాట. మా ఆయన లేటుగా వచ్చారనమాట, కొంచెం 12:30 అట్ట అయిపోయింది వచ్చే లోపల. ఇంకా తిరుపతిలో వర్క్ చూసుకొని వచ్చారు. సరే, ఇంకైతే మేము ఇంకంతా చీపురెత్తుకొని మొత్తం గుడి అంతా అదంతా కూడా ఆవరణ అంతా కూడా క్లీన్ చేసేసామండి. బాగా తోసేసాము అందరము ఒక నలుగురం కలిసి. స్వాతి అయితే ఇంకా పొంగల్ చేసి పెట్టాలి కదా, ఇంకా అక్కడ ఒక మనిషి ఉండాలి కాబట్టి దగ్గరే, లేకపోతే మాడిపోతుంది కదా ఇంకా అని చెప్పి అక్కడ ఒక 4 ఇటుకరాళ్ళు పెట్టి కొంచెం దూరంలోనే పొంగల్ చేస్తుందన్నమాట. కొద్దిగా నీళ్ళు అయితే తెచ్చున్నారు ఇంటికాడ నుంచి, ఆ నీళ్ళు ఫ్రెష్ వాటర్ పోసి పొంగల్ అయితే చేస్తున్నారు, బెల్లం పొంగలి. సరే, ఇంకైతే ఒకరొకరు క్లీన్ చేసేసి అంతా నీట్గా ముగ్గేసేసి మేము పసుపు కుంకుమ శిలలకంతా కూడా బాగా రాసేసామండి. నేను, అత్తమ్మ, సుప్రియ నేనే పెట్టేసాం పసుపు కుంకుమ పూలు ఇవన్నీ కూడా అలంకరించేసామన్నమాట శిలలకి. ఇంకా అందరూ ఒకరొకరు చుట్టాలకు చెప్పిన వాళ్ళకంతా, బంధువులకు చెప్పిన వాళ్ళందరూ వస్తున్నారనమాట. చాలామందికి చెప్పలేదులేండి, కొంతమందికి మా వాళ్ళు జనం బంధువులు ఎక్కువ అనమాట.
మా వారి తరపున వాళ్ళు ఎక్కువ ఉండారు జనము. కానీ కొంతమందికే చెప్పుకున్నాము, పెద్దగా ఎవరికి చెప్పుకోలేదు. సరే దగ్గరగా ఉన్న వాళ్ళైతే రాని అని చెప్పి చెప్పారంట మా మామగారు. సరే ఇంకైతే పిల్లలకైతే చాలా హ్యాపీగా సంతోషంగా గడిపారండి. అక్కడైతే చాలా బాగుంది ఆవరణ ఫుల్గా. ఇంకొంచెం అటు దిగామనుకోండి చాలా మామిడి తోటలు అయితే మామిడికాయలు చాలా బాగా చిన్న చిన్న చెట్లలోనే బాగున్నాయన్నమాట. సరే తర్వాత అక్కడికి వెళ్దాంలే అని చెప్పి పిల్లలందరూ ఇంకైతే ఇంకా పొంగల్ కూడా రెడీ అయిపోయింది, ప్రసాదము నైవేద్యం పెట్టాలి కదా శిలల దగ్గర. సరే అని చెప్పని ఇంకా అంతా ఆకేసి పువ్వులంతా డెకరేషన్ అంతా అయిపోయిందండి. అంతా బాగా నీట్గా శుద్ధంగా చేసేసాము. ఇంకైతే నైవేద్యం పెట్టి టెంకాయ కొడుతున్నారు అత్తమ్మ మామయ్య వాళ్ళు ఫస్ట్ కొట్టారు. తర్వాత సుప్రియ స్వాతి వాళ్ళ జంట, సుప్రియ వాళ్ళ జంట ఒక్కొక్క టెంకాయ కొట్టారు. ఇంకా మా వారు లేటుగా వస్తున్నారని ఆ టెంకాయ ఏదో నేనే కొట్టేసుకున్నాను, మా పిల్లలు నేను కలిపి కొట్టామన్నమాట. ఆ విధంగా అయితే దండం పెట్టుకున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకున్నానండి. ఈ విధంగా అయితే మేము ఇంకా చూస్తున్నారు కదా నేనే టెంకాయ కొడుతున్నది. సరే ఇంకా అంతా పిల్లలందరినీ కూడా దండం పెట్టించుకొని ఇంకా ఆ విధంగా అయితే చుట్టూ 4-5 ప్రదక్షిణలు వెయ్యండి అని చెప్పి అంటూ ఉన్నారు మామయ్య వాళ్ళు. ఆ విధంగా అయితే పిల్లలందరినీ కూడా ఒకసారి చూపించి ఇవన్నీ కూడా పిల్లలకు తెలియాలండి. తెలిస్తేనే వాళ్ళు కూడా ఇట్లంతా చేసుకున్నామని వాళ్ళు పెద్ద అయినాక తెలుస్తుంది అనమాట. మనం ఏ ఫంక్షన్కి ఎక్కడికి కూడా కొంతమందిని పిల్లల్ని మనము తీసుకొని పోము, అల్లరి చేస్తూ ఉంటారు అట్లని. కానీ కొన్నిటికి తీసుకొని పోవాలి, కొన్నిటికి మాత్రం తీసుకొని పోనవసరం లేదు, అది పెద్దవాళ్ళు పోతే సరిపోతుంది. ఇట్లా పిల్లలంతా వాళ్ళకంతా కూడా భలే ఎంజాయ్ చేశారనమాట. మా పిల్లలైతే అందరూ కలుస్తారు కదా బంధువులు, చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా ఈ హాలిడేస్ అంతా మేము పోయిందంటూ ఉంటే చాలామంది ఎక్కడికెక్కడికో వెళ్ళుంటారు లీవుల్లోకి. మేమైతే ఎక్కడికి వెళ్ళలేదండి, మా దాసరాపల్లి తప్ప. మా కొమ్మేపల్లి గుడమ్మ ఆ అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళాము అంతే. ఆ ఊరికి మేము 2-3 సార్లు వెళ్ళాం అంతేగాని ఇంకెక్కడికని వెళ్ళలేదండి మేము పిల్లల్ని తీసుకొని. వాళ్ళు కూడా మమ్మల్ని ఆడికి తీసుకొని పో ఈడికి తీసుకొని పోని కూడా అడగలేదు. సరే ఈ విధంగా అయితే దర్శనం చేయించుకొని పిల్లలకంతా దండం పెట్టించుకొని ఇంకైతే వంటలు వాళ్ళకి నేను అవన్నీ చూపించలేదండి, మేకపోతుని తీసేదంతా నేను చూపించలేదు. ఆ ఊరికే ఒక బిట్టు పట్టాను అంతేగాని అవన్నీ నేను క్లారిటీగా అయితే చెప్పను, చూపిను. సరే ఇంకా అవి చూపించకూడదు కదా అందుకోసమని చెప్తున్నాను. ఇంకా అందరూ దండం పెట్టుకున్నామండి. ఇంకా చూడండి గంట ఒకరు నేను కొడతాను నేను కొడతానని పిల్లలంతా సరదాగా ఆడ ఒక గంట కట్టుంటే సరదాగా కొడుతున్నారనమాట. సరే ఇంకా అనసూయ పెద్దమ్మ, ఆమె మా మామయ్యకు చెల్లెలు, పెద్ద చెల్లెలు, అక్కడే ఆ ఊరికి ఆ పక్కనే అనమాట బొంబాయిపల్లి, అక్కడి నుంచి వచ్చిందనమాట. ఇంకా అంతా చుట్టుపక్కల ఉన్న వాళ్ళే.
చూసారు కదా సౌండ్ ఎలా ఉంటుందో, పిల్లలంతా ఉంటే అందరికీ అరుపులు అనమాట. అవన్నీ పెడితే మీరు భయపడిపోతారు <laughs> అంతే కదండి. ఇంకా ఆ విధంగా అయితే టెంకాయలంతా కొట్టిన తర్వాత కొంతసేపు అయితే మేమందరం అలా బయట అట్టా కూర్చున్నామండి. ఇంకైతే ఇంకా వాటర్ కరెంట్ వచ్చినట్టుంది, వాటర్ పట్టుకున్నారు వాళ్ళు. సరే అని చెప్పి ఇంకా అయితే మేకపోతుని బలి ఇవ్వాలి కదా, దానికోసం అని చెప్పి అవన్నీ నేను చూపించాను, కానీ అంత క్లారిటీగా నేను చూపిను. సరే ఇంకైతే పిల్లకాయలు అంతా ఆడోళ్ళు ఆడ కూర్చొని ఆడుకుంటూ ఉన్నారనమాట. అక్కడ ఒక అంగడి కూడా ఉండదండి, ఏమైనా తినడానికైతే మనం బయట నుంచి తీసుకునే పోవాలి, అక్కడ ఏమీ కూడా ఉండదు. ఆ ముగ్గేసింది నేనేనండి, బాగుందా? దానికి కలర్స్ వేసింది మాత్రము మొక్కుబడి చేసుకున్న వాళ్ళు పిల్లలు ఇద్దరు చిన్న చిన్న పిల్లలు వాళ్ళు వేసారండి కలర్. మోక్ష ఇట్లా ముగ్గేసింది నేనైతే, కలర్లు వేసింది వాళ్ళు అనమాట. ఇంకైతే సరదాగా కాసేపు మేమందరం ఒక చోట అట్లా కూర్చున్నాము. ఇంకొకరొకరు బంధువులు వస్తూ ఉన్నారనమాట, వాళ్ళని పలకరించుకుంటూ. ఇంకైతే ఇక్కడ స్వామివారి ముందు ఈ విధంగా వీడు పట్టుకోండేది సిద్ధు అనమాట. నేను చూసి నేను ఒకసారి వాడికి బాధ ఏమిటో మరి సరదా, నేను పట్టుకుంటా నేను పట్టుకుంటానని మేకలు <laughs> పట్టుకొని ఉన్నాడు. సరే వీడేదో బాగా పట్టుకున్నాడు మేకల్ని అని చెప్పి కొంతసేపు అయితే వాడిని వీడియో పట్టాను. ఆ విధంగా కొంచెం పిల్లలంతా హ్యాపీగా గడిపారనమాట అక్కడైతే. ఇంతే కదండి, ఒక జాతరనన్నా ఒక మొక్కుబడన్నా అందరూ కలిస్తే బంధువులంతా హ్యాపీగా ఇలాగ ఉంటుంది కదా. అందుకేనండి అందరూ ఏ ఫంక్షన్ పిలిచినా మనం తప్పకుండా పోవాలి అని చెప్పేది అందుకే అనమాట. అందరూ కలుస్తారు, అందరితో పలకరింపులు అవి మంచిగా ఉంటాయి, బాగుంటాయి, వాళ్ళతో గడిపి రావచ్చు అనమాట. నాకైతే ఇష్టమేనండి, కాకపోతే పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి నేను ఎక్కడికి పోలేకపోతున్నాను. ఇదైతే మా ఊరు కాబట్టి ఇంకా వెళ్ళాల్సి వచ్చింది అనమాట పిల్లలందరినీ తీసుకొని. ఇంకైతే గ్యాంగ్ తొట్టి గ్యాంగ్ అంతా ఒక చోట కూర్చోబెట్టాము. అల్లరి ఉండడం లేదు. మేము పెట్టిన పూలన్నీ పెరికేయడము, చిన్నపిల్లలు ఉన్నారులేండి వాళ్ళు అంతా పెరికేసేయడము ఇట్లాంటివంతా చేస్తున్నారు, ముగ్గు తుడిపేయడము తమాషాగా ఇలా ఇలా జరుగుతుందనమాట. సరే ఇంకా అరిచి మళ్ళీ ఒక 5 ప్రదక్షిణలు వేద్దురు రండిరా మీరంతా పిల్లలారా అని చెప్పి మా మరిది గారు ఏమో చుట్టిపిస్తున్నాడు చెట్టు మొత్తం కూడా. ఇంకా వాళ్ళు ఏమైనా గమ్మున ఉంటే కదా ఇక్కడ వచ్చి వెంకటేశ్వర స్వామిని నిలబెట్టారంటండి. ఆ రాతికి అలాగ చేశాను డెకరేషన్ అయితే నేను. నామం పెట్టి ఇంకంతా పూలమాల వేసి అలాగా ఆ విధంగా చేస్తామన్నమాట. ఇక్కడంతా చిన్న చిన్న రాళ్ళు శిలలు అనమాట అక్కడ పెట్టాము. ఇక్కడ ఈమె రేవతి అనమాట, అంటే మొక్కుబడి చేసుకుంటున్న వాళ్ళ తమ్ముడి భార్య మోహన రేవతి వాళ్ళిద్దరూ వచ్చారు, అప్పుడే వచ్చారు. ఇంకొకరు ఒకరొకరు చెప్పా కదా, ఒకరొకరు వస్తూ ఉన్నారనమాట. ఇంకా కూర్చోవడానికి షామినా అవంతా కూడా వేపించాము. షామినా లేదు, ఇవి కుర్చీలు అవన్నీ కూడా ఆటోలో తెప్పించామన్నమాట. వాటరు ఇంకా పేపర్ ప్లేట్లు ఇవన్నీ కూడాను. ఇదంతా సరదాగానే పెడుతున్నానండి వ్లాగ్ అయితే. మీరు చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇది మా ఊరిలో మేము చేసుకున్న మొక్కుబడి అని చూపిస్తున్నాను అనమాట. ఇంకైతే టిఫిన్కి అవసరం అని చెప్పి పొంగలి చట్నీ చేద్దామనేసి తెచ్చిందనమాట. చెప్పింది అత్తమ్మ, చిన్నత్తమ్మ. సరే దానికి రెడీ చేస్తున్నది అనమాట స్వాతి. ఇంకా దానికోసమే వాటర్ లేదు, వాటర్ రాకపోయేసరికి ఇంకా తెచ్చి మళ్ళీ మినరల్ వాటర్ తీసుకొచ్చి తెచ్చిపోసారు. ఆ విధంగా పొంగలి చట్నీ చేస్తున్నది అనమాట. ఇక్కడికే వచ్చి చేద్దాం, తెల్లవారే వచ్చేసాం కదా మేము ఆ రోజు, అందువల్ల అక్కడికే వచ్చి చేసామన్నమాట. ఇంకైతే ఇంకా రేవతి కూడా దర్శనం చేసుకొని అమ్మవారికి టెంకాయ ఏదో కొడుతుంది. సరే నన్ను వీడియో తీయమ్మా అని చెప్పి అంటా ఉంటే నేను కూడా పట్టాను, వీడియో తీశాను. ఇంక అందరూ రావాలి కదా, మన బంధువులు అంటే వీడియోలో కనబడాల్సిందే మరి, అందుకే అందరూ బంధువులు కాబట్టి వాళ్ళు జ్ఞాపకంగా ఎప్పటికైనా చూసుకుంటారు కదా వీడియోలో ఉంటే అని నా ఉద్దేశం అండి. అట్లే అని తీసుకుంటా నేను, కానీ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు రావడానికి. నాకైతే అందరూ ఉండాలని కోరుకుంటానండి నేనైతే. ఇంకైతే ఇంకా మాకు వంట మనిషి వచ్చారనమాట అక్కడ వంట చేసేదానికి. ఇంకా అతనికి ఆనియన్స్ టమాటా కోసిమ్మన్నారు సన్న సన్నగా. ఇంకా అతనే కోసుకుంటే అప్పటికి లేట్ అయిపోయింది మాకు వంటకి, 10:30 11 అయిపోతుంది. ఇంకా మనం అవన్నీ ఇచ్చి మటను అవన్నీ ఇవ్వాలి కదా వాళ్ళకి వంట చేసేదానికి. 1 ఒంటి గంటకంతా రెడీ చేసి పెట్టేయాలి వాళ్ళు. బిర్యానీ, మటన్ గ్రేవీ, అట్లా ఇంకేంటి రైతా, రసము, వైట్ రైసు ఇవన్నీ అన్నమాట. ఇట్లా చేసి పెట్టాలి. ఇంకా వాళ్ళకి మనం హెల్ప్ చేద్దామని ఇంకా ఆడవాళ్ళమంతా గమ్మునే ఉన్నాం కదా. అనసూయ పెద్దమ్మ అంటే మా మామకి చెల్లెలు, ఇంకా తనీగా కూర్చుంటే ఏదో తనీగా కూర్చుండవు అలిగిపోయి కూర్చున్నావా అనేసి అని ఒక వీడియో అయితే తీశాను. ఇంకా మా గ్యాంగ్ని అయితే మా పాప తీస్తుంది చూడండి. మా కళ్ళల్లో నీళ్ళు ఎందుకు చెప్తారులేండి. ఆ ఎర్రగడ్డలు పొట్టు తీసిన రోజు కంట్లో నీళ్ళు నాకు ఆగలేదు. తర్వాత ఇప్పుడు సన్నగా వాళ్ళు కోస్తుంటే నేను టమాటా పెట్టుకొని ఉంటే చేతిలో, వాళ్ళు కోస్తున్నా కూడా ఎర్రగడ్డలు నా కంట్లో నీళ్ళు అయితే ఆగడమే లేదు, అట్ట కారుతున్నాయి. అంతేనా ఏమో మరి నాకు తెలియదు ఎందుకు అలా వస్తుందని. ఇంకా వీళ్ళు టమాటాలన్నీ కోస్తుంటే నేను టమాటా దగ్గరే ఉన్నాను, ఎక్కడైనా కొంచెం నలిగింది గిలిగింది ఏమైనా కోసేస్తారేమో, ఉండవే నేను మంచి మంచి టమాటాలు ముందర పెడతా అవే కొయ్యండి తింటున్నారు కదా అని చెప్పి ఏదో టమాటా ఆ టమాటా ఈ టమాటా కోసేపోతారు అని చెప్పి దగ్గర కూర్చొని వాళ్ళ కోసం సరదాగా అయితే కొంతసేపు వాళ్ళతో కామెడీ చేసుకుంటూ వీడియో తీసుకుంటూ ఆడ కూర్చొని ఉన్నాము. అవన్నీ తరిగిచ్చేసాము వాళ్ళకి. మనం లేడీస్ అయితే గమ్మున ఉండం కదా, వాళ్ళకి తగిన వంట వాళ్ళకి గబగబాని అందించాల్సిందంతా అందించేస్తామనుకోండి, వంట అయితే భిన్న చేసేస్తారు. సరే అవన్నీ చేసేసి ఇంకా స్వాతి అయితే రాలేదు. ఇంకా నేను రేవతి పిల్లలంతా కొంచెం ఈ పక్క తోపు ఉంది, సుప్రియ వాళ్ళు బంధువులు ఉన్నారంట అక్కడే. సరే రాక్క అట్లా చూసేసి వద్దాం, మా వాళ్ళు ఎవరైనా కనబడితే పలకరించొద్దాము అని చెప్పి తీసుకొచ్చిందనమాట. రేవతి నేను మా పిల్లలు అందరూ కూడా ఇటు తోపు ఇక్కడ చూడండి, చిన్న చిన్న మామిడి తోపుల్లోనే మంచిగా ఉన్నాయి కాయలు. కానీ మేము ఒక్క కాయ కూడా కోయలేదండి. కాకపోతే పండు కాయల్ని చిలుకలు ఉడతలో తెలియదు, చెట్లో ఉండంగానే చెట్టు కాయలో కాయ మాత్రము చుట్టూ తినేసినాయి, పైన తోలు మాత్రం చెట్లోనే పెట్టాయి అనమాట. అంత తమాషాగా అనిపించింది మాకు. పిల్లలకు అదొక సరదాగా అనమాట. ఇలాగ చూడు మమ్మీ, చూడు అటు చూడు, కాయలు ఎంత బాగా కాసాయి. వాళ్ళు కొత్తగా చూస్తున్నది కదా, మనం చిన్నప్పటి నుంచి చూసాము, ఇప్పుడు వాళ్ళకి అవన్నీ కొత్తదనము. పిల్లలు ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నారు కాబట్టి వాళ్ళకు చూస్తుంటే ఒక ఆనందం అనమాట. చెట్లు కాయలు దగ్గరగా ఉన్నాయి చూడు, పెరికేద్దామని. అవంతా చేయకూడదమ్మా, చెట్లు కలిగిన వాళ్ళు అక్కడే ఇంటి దగ్గర తోపుకు ఆ పక్క ఇల్లు కట్టుకొని ఉన్నారు. అవి పెరికామనుకోండి వాళ్ళు కట్టేసి కొడతారు అని తమాషాలు ఆడి కొంతసేపు అయితే భయపెట్టాం పిల్లల్ని. వాళ్ళు ఏమీ కోయలేదులేండి పాపము. చెట్లు కాయలు చూస్తుంటే ఇంకొంతసేపు చూద్దామా అనిపించింది. ఆ పక్కంతా గ్రాస్ అంటే అదంతా పండునింది. మేమంతా ఇంకా గమ్మునుంటామా, ఆడోళ్ళం నలుగురు ఒక చోట కలిస్తే ఇంకేముంది, ఫోటోలు వీడియోలు ఫోటోలు వీడియోలు ఇవే కదా మనకి. సరే మేమంతా వాళ్ళకి సిద్ధం చేసి ఇచ్చేసి వచ్చేసాము. ఇంకైతే సరదాగా ఇట్ట కొంతసేపు అయితే పిల్లలంతా తీసుకొచ్చి వాళ్ళకి ఏదో ఇన్స్టాగ్రామ్ అంట, ఆ సాంగ్స్ అంట, నేనైతే నా బ్లాగ్ కావాలని చెప్పి నేనైతే వీడియో తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకున్నాను. మేమంతా అక్కడక్కడ నిలబడి ఫోటోలు అయితే తీసుకున్నాము. రేవతి, మోక్ష ఇట్లా రకరకాలుగా ఫోటోలు అయితే దిగేసాము. ఇంకైతే అందరూ వచ్చేసారండి. 1:30 కూడా బంధువులంతా వచ్చేసారు. చుట్టుపక్కల వాళ్ళే ఉంటారు, విలేజ్లోనే ఉన్నారు. వనజ అత్త అనమాట. మీకు ఒకటి చెప్పనా, ఇక్కడ ఉన్నది యమునాబాయి పిన్ని వాళ్ళ మనవరాళ్ళు ఇద్దరు అనమాట. పేర్లు తెలియవండి. వనజ అత్త. వనజ అత్త అంటే మీకు ఒకటి చెప్పాలి, అదే చెప్పాను కదండి ఇదివరకే, నన్ను మా వారికి పిల్లని చూసింది ఈ అత్తమ్మే అంట అనమాట. అత్తమ్మలు అవుతారు, పిన్ని వాళ్ళు అవుతారనమాట ఇక్కడ ఉన్న వచ్చిన వాళ్ళందరూ కూడా. వనజ అత్త మా అక్క వాళ్ళకు ఫ్రెండ్ అనమాట. అప్పుడు ఒక చోట వర్క్ చేస్తా ఉన్నారు, ఇట్లా కుదిరిందనమాట. నన్ను సంబంధం చూసి పెళ్లి చేశారనమాట మా వారికి. అట్లా అది చెప్తున్నానండి. ఇట్లా కుదురుతుంది, అది ఎక్కడ రాత రాసి పెట్టుంటే దేవుడు ఎట్టెట్లో పోయి ఎట్టెట్లో వచ్చి అక్కడికి కుదురుతుంది అన్నట్టు ఎవరి ద్వారానో ఒకరి ద్వారా తెలియాలి కదా. ఆ విధంగా అయితే నేను మా వనజాత కంట్లో పడి ఇలాగా మా వారికి వైఫ్ అయ్యానన్నమాట. ఇంక ఈ విధంగా అయితే అక్కడక్కడ గ్రూపులు గ్రూపులుగా మాట్లాడుకుంటుంటే నేనే వెళ్ళి వీడియో తీసుకుంటూ వచ్చానండి. ఇంకేం చేస్తాము, మన వాళ్ళు గుర్తుండిపోవాలి, నన్ను వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలి అన్నట్టు అందరినీ అయితే నేను వీడియోలో పెట్టేశాను. మరి వీళ్ళంతా ఏం చేస్తారో ఏమో, సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఇవన్నీ చేస్తే బాగుండు అంతే కదండి. సరదాగానే పెడుతున్నానండి. ఎవరైనా సరదాగా చూసుకొని ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే చూడొచ్చు ఈ వీడియో. ఇక్కడ వచ్చి ఇంకా మా ఆడపడుచు బిడ్డలు, కొడుకులు వాళ్ళందరూ మా ఆడపడుచు కూడా ఆడొచ్చి కూర్చొని ఉన్నారు. ఇంకా అంతా అక్కడక్కడ ఉండిపోయినారు. ఇంకా నేను అందరినీ ఒక చోట గ్యాదర్ చేయలేక ఒకటి నేనే ఆడికే వెళ్ళి వీడియోలు తీసుకుంటూ వాళ్ళని కొంతసేపు కొంతసేపటి వాళ్ళు వీడియోలకు వస్తే కదా మమ్మల్ని తీయొద్దు మమ్మల్ని తీయొద్దని. ఏమి అక్కడ ఏం తీస్తే ఏమైపోతుందండి, ఏం అవ్వదు. ఏం తప్పుంది, మీరు మీకు అక్క చెల్లి తమ్ముడు ఉంటారు అంతే కదా, మాకు అక్క చెల్లి తమ్ముడు ఉంటారు అంతే కదా. మేమైనా ఎవరికి ఎవరైనా అందరూ అక్క, చెల్లి, తమ్ముడు, అన్న ఇలాంటివే కదండి బంధాలు. ఈ విధంగా అయితే వాళ్ళు ఫోటోలకు రానే రామంటారండి. ఇంకేం చేసేది ఇంకా మనకు. నేను రెడీగా ఫోటోలు వీడియోలు అయితే బాగా తీసుకుంటాను. మా అమ్మాయి, మా పెద్ద అమ్మాయి కూడా రాదు. ఇంక ఈ విధంగా అక్కడక్కడ కూర్చునేసారు. మేము కూర్చునేసి ఉంటే ఇంకా మా పాప అయితే హ్యాపీగా బాగా పడుతుందండి వీడియో అయితే తీసుకొని. చిన్నమ్మాయి, పెద్దమ్మాయి కాదు. ఈ విధంగా అంతా బంధువులు వచ్చిన వరకే వచ్చిందండి. ఇంకా వీడియో ఇంకా ఉంది. ఇంకా మేము రిటర్న్ అయ్యేదాకా ఉందండి వీడియో. ఇంకొక పార్ట్ ఉండాది, ఫోర్త్ పార్ట్ తప్పకుండా చూడండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.